Hi everyone, welcome to Right Path. Today, relation between coefficients and nature of system of equations లో మనం సమ్ మెథడ్స్ చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి బాక్స్ లో పేర్ ఆఫ్ లైన్స్, వాటి యొక్క సొల్యూషన్స్ తీసుకున్న lines example, comparison of ratios చూద్దాం and graphical representation and algebraic interpretation చూసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్ని ఈక్వేషన్స్ తీసుకున్నట్టయితే three x plus two y minus eighty equal to zero, four x plus three y minus one ten equal to zero. General ఫామ్లో వచ్చేసి a x plus a x plus b y plus c equal to zero. ఇది లీనియర్ ఈక్వేషన్స్ కిందకి తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఈక్వేషన్స్ తీసుకుంటే మనము a one x plus b one y plus c one equal to zero. Another equation a two x plus b two y plus c two equal to zero. ఈ ఫార్మ్స్తో ఈ ఈక్వేషన్స్ కంపేర్ చేసినప్పుడు మనకు ఏ ఈక్వేషన్స్కి సొల్యూషన్ ఉంది, ఏ ఈక్వేషన్స్ సొల్యూషన్ లేదో మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఈక్వేషన్ వచ్చేసి ఇక్కడ a one three, b one two, c one eight, a two four, b b two three, c two one ten. వీటిని మనము గ్రాఫికల్ రిప్రజెంటేషన్ లో ఇంటర్సెక్టింగ్ అవుతాయా, ప్యారలల్ లైన్స్ అవుతాయా, కోఇన్సిడెంట్ లైన్స్ అవుతాయా ఎగ్జాంపుల్ గా ఈ బాక్స్ చూసుకుందాం. ఇప్పుడు ఏ వన్ ఏ వన్ వచ్చేసి త్రీ, ఏ టూ వచ్చేసి ఫోర్, బి వన్ వచ్చేసి టూ, బి టూ వచ్చేసి త్రీ ఉంది కదా. సి వన్ సి టూ అంటే minus eighty by minus ten. వీటి యొక్క కంపారిజన్ ఆఫ్ రేషియోస్ ఏముంది ఈక్వేషన్ మనకి a one by a two is not equal to b one by b two. ఇక్కడ మనకు a one by a two వచ్చేసి three by four, b one by b two వచ్చేసి టూ బై త్రీ. అలాగే c one by c two అంటే మైనస్కి మైనస్ క్యాన్సల్, జీరోకి జీరో క్యాన్సల్, అంటే ఎయిట్ బై లెవెన్. ఇప్పుడు మనం a one by a two is not equal to b one by b two మనకి ఈక్వేషన్ ఉంది కదా. ఇప్పుడు three by four a one by a two అంటే ఏముంది, three by four is not equal to b one by b two, two by three. A one by a two is not equal to b one by b two కాబట్టి గ్రాఫికల్ రిప్రజెంటేషన్ వచ్చేసి ఏముంది మనకి intersecting lines. Algebraic interpretation unique solution అంటే ఒకే సొల్యూషన్ ఉంటుంది, వన్ సొల్యూషన్ ఓన్లీ.
Next equation x plus two y minus thirty equal to zero, two x plus four y minus sixty six equal to zero. దీని యొక్క గ్రాఫికల్ అని ప్యారలల్ లైన్స్. ప్యారలల్ లైన్స్ కదా, ఇవి ప్యారలల్ లైన్స్. ఇక్కడ ఓన్లీ వన్ సొల్యూషన్ అంటే ఇంటర్సెక్టింగ్ లైన్స్ అంటే టూ లైన్స్ తీసుకుంటే వీటి యొక్క పాయింట్ మధ్య ఇక్కడ మాత్రమే ఇవి ఇంటర్సెక్ట్ అవుతాయి. ఇవేమో ప్యారలల్ లైన్స్ కదా. ప్యారలల్ లైన్స్ అనేవి ఎక్కడ ఇంటర్సెక్ట్ కాలేవు కాబట్టి there is no solution. చూసుకుందాం మనం. దీనికి ఈక్వేషన్ ఏముంది? A one by A two equal to B one by B two equal to C one by C two. A one ఏముంది మనకి? వన్ బై టూ ఉంది. B one by B two two by four ఉంది. Is not equal to C one by C two అవ్వాలి. ఇక్కడ one by two, two one జా టూ, టూ టూ జా అంటే ఇక్కడ one by two. Next minus minus plus అయిపోద్ది లేదా క్యాన్సల్. ఇక్కడ ఏముంది? టూ వన్ జా టూ, టూ ఫైవ్ జా టెన్, టూ త్రీ జా సిక్స్, టూ త్రీ జా సిక్స్, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, త్రీ వన్ జా త్రీ, త్రీ వన్ జా త్రీ. అంటే ఇక్కడ ఏముంది? ఫైవ్ బై లెవెన్ వచ్చింది. ఇక్కడ మనకు one by two equal to one by two ఉందంటే A one by A two equal to B one by B two is not equal to C one by C two. C one by C two ఏమొచ్చింది మనకి? ఫైవ్ బై లెవెన్ వచ్చింది. కాబట్టి ప్యారలల్ లైన్స్. సొల్యూషన్ వచ్చేసి no solution. Next three x plus six y equal to three thousand nine hundred, x plus two y equal to thirteen hundred. దీని యొక్క గ్రాఫికల్ రిప్రజెంటేషన్ వచ్చేసి కోఇన్సిడెంట్ లైన్స్. కోఇన్సిడెంట్ అంటే ఏంది? ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్ తీసుకుంటాం. స్ట్రైట్ లైన్ మీద ఇక్కడ ఎన్నో పాయింట్స్ అంటే మేము ఉంటాయి. ఈ స్ట్రైట్ లైన్ ఇలా వేరొక స్ట్రైట్ లైన్ తో ఇలానే తీసుకుంటాం. అంటే నెంబర్ ఆఫ్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆల్జిబ్రిక్ ఇంటర్ప్రిటేషన్ వచ్చేసి ఏంటి? Infinity number of solutions. Therefore అంటే మెనీ సొల్యూషన్స్ అని చెప్పొచ్చు. దీని యొక్క కంపారిజన్ ఆఫ్ రేషియోస్ లో చూసుకుంటే A one by A two equal to B one by B two equal to C one by C two. ఏమొచ్చింది ఈక్వేషన్స్ నుంచి? త్రీ బై వన్ ఇక్కడ టూ వన్ జా టూ, టూ త్రీ జా అంటే త్రీ. నెక్స్ట్ ఇక్కడ two zeros cancel, two zeros cancel, thirteen one జా థర్టీన్, థర్టీన్ త్రీ జా. A one by A two వచ్చేసి త్రీ వచ్చింది, B one by B two వచ్చేసి త్రీ వచ్చింది, C one by C two వచ్చేసి త్రీ వచ్చింది. So A one by A two equal to B one by B two equal to C one by C two, all are equal వచ్చేసినాయి. ఆల్జిబ్రిక్ ఇంటర్ప్రిటేషన్ వచ్చి మెనీ సొల్యూషన్స్.
ఇదేంటి అంటే relation between coefficient and nature of system of linear equations. First problem వచ్చేసి solve the given pair of equations using substitution method. First మనం సబ్స్టిట్యూషన్ మెథడ్ చేద్దాం. First question two x minus y equal to five, three x plus two y equal to eleven. This is equation one, this is equation two అనుకుందాం. ఫ్రమ్ ఈక్వేషన్ వన్ నుంచి two x minus y equal to five. ఇక్కడ మనం సబ్స్టిట్యూషన్ మెథడ్ కదా, minus y equal to five minus plus two x ఇటు వస్తే మైనస్ టూ ఎక్స్. ఇక్కడ వై ఈక్వల్ టు మైనస్ ఇటు పంపిస్తే minus of five minus two x. ఇక్కడ ప్లస్ ఉన్నట్టు కదా, minus into plus minus five, minus into minus plus two x. Therefore y equal to two x minus five. Y వాల్యూని substitute in equation two. Equation two ఏముంది? Three x plus two y equal to eleven. మనకి ఇక్కడ ఏంటి వై వాల్యూ ఉంది కదా, three x plus two y plus వచ్చేసి two x minus five, two x minus five equal to eleven. Three x plus two two జా four, four x plus into minus minus two five జా ten equal to eleven. Three x plus four x seven x equal to eleven. ఇతన్ని పోతే plus ten. Seven x equal to ten eleven plus ten twenty one. X equal to twenty one by seven. Seven one జా seven, seven three జా twenty one. Therefore x equal to three. X equal to త్రీని substitute in any one equation. వన్లో అయినా సబ్స్టిట్యూట్ చేయొచ్చు, టూలోనైనా సబ్స్టిట్యూట్ చేయొచ్చు మన వై వాల్యూ రావడానికి. Substitute in equation one. Equation one ఏముంది మనకి? Two x minus y equal to five. X value ఎంత? త్రీ కదా. Two into three minus y equal to five. Two three జా six minus y equal to five. Minus y equal to five plus six ఇటు వస్తే minus six. Minus y equal to minus one. Minus minus cancel, y equal to one. X equal to three and y equal to one. మనము ఇచ్చిన ఈక్వేషన్స్ నుంచి ఎక్స్ అండ్ why values ను కనుక్కున్నాం అనమాట. ఇప్పుడు వెరిఫికేషన్ వచ్చేసి, వెరిఫికేషన్ వచ్చిన వాల్యూస్ కరెక్టా రాంగ్ అని మనం ఇచ్చిన ఈక్వేషన్ లో పెట్టి చెక్ చేసుకోవచ్చు. First equation two x minus y equal to five. మనకి ఇక్కడ చూడండి, వెరిఫై చేద్దాం. X equal to three minus y equal to one equal to five. Two three జా six minus one equal to five. సిక్స్లో వన్ పోతే five equal to five. This is L H S equal to R H S. అలాగే equation three x plus two y equal to eleven లో పెట్టినా కానీ మనకు వెరిఫికేషన్ లో సేమ్ అలానే ప్రూవ్ అవుతుంది. Next problem two, given equations two x plus three y equal to nine. This is equation two x plus three y equal to nine, three x plus four y equal to five. This is equation one, this is equation two. Same substitution method లో ఈక్వేషన్ సాల్వ్ చేద్దాం. ఫ్రమ్ ఈక్వేషన్ వన్ వచ్చేసి ఏముంది? Two x plus three y equal to nine. Three y equal nine minus two x, y equal nine minus two x. ఇక్కడ మల్టిప్లై చేసింది కదా, ఇటు వస్తే డివైడ్ చేస్తుంది. ఈ y equal to nine minus two ఎక్స్ని substitute in equation two. Equation two ఏమొచ్చింది మనకి? Three x plus four y equal to five. Y equal to value ఏముంది? Nine minus two x by three. Three x plus four into y ప్లేస్లో nine minus two x by three equal to five. Three x plus ఈ యొక్క ఫోర్తో ఈ బ్రాకెట్లు ఉన్నదాన్ని మల్టిప్లై చేస్తే ఫోర్ నైన్ జా thirty six minus four two జా ఎయిట్ ఎక్స్ బై త్రీ అలానే ఉంటుంది, ఈక్వల్ టు ఫైవ్. ఇప్పుడు Three x plus thirty six minus eight x equal to five. ఈ త్రీని ఇటు పంపిద్దాం. ఇక్కడ డివైడ్ ఉంది కదా, ఇక్కడ వస్తే multiply. Three x minus eight x, eight x నుంచి త్రీ ఎక్స్ పోతే minus five x plus thirty six equal to five three జా fifteen. Minus five x equal to fifteen plus thirty six ఇటు వస్తే minus thirty six. Minus five x equal to minus thirty six నుంచి ప్లస్ ఫిఫ్టీన్ పోతే సిక్స్లో ఫైవ్ పోతే వన్, త్రీలో వన్ పోతే టూ. పెద్దదానికి మైనస్ ఉంది కదా, minus twenty one. Therefore x equal to minus minus cancel, twenty one by five. ఈ x equal to twenty one twenty one by ఫైవ్ని substitute in equation one. Equation one ఏముంది? ఇది కదా problem. Two x plus three y equal to nine. X ప్లేస్లో twenty one by five, two into twenty one by five plus three y equal to nine. టూతో మల్టిప్లై చేస్తే టూ వన్ జా టూ, టూ టూ జా four by forty two by five plus three y equal to nine. ఇప్పుడు three y equal to nine, ఇది ఇక్కడ ప్లస్లో ఉంది కదా, ఇటు వస్తే minus forty two by five. Cross multiplication చేస్తే నైన్ ఫైవ్ జా forty five minus forty two by five. Three y equal forty five minus forty two పోతే three by five. Next y equal to three by five. ఈ త్రీ ఇక్కడ మల్టిప్లై చేసిందిగా, ఇక్కడ వస్తే డివైడ్ చేసిందంటే వన్ బై త్రీ. త్రీకి త్రీకి cancel. Therefore y equal to one by five. X equal to వచ్చేసి twenty one by five, y equal to one by five. అంటే మనం సబ్స్టిట్యూషన్ మెథడ్లో చేసినప్పుడు ఎక్స్ ఈక్వల్ టు తీసుకొని వై చేయొచ్చు, వై ఈక్వల్ టు తీసుకొని ఎక్స్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఎక్స్ ఈక్వల్ టు కనుక్కుందాం సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేసి. X equal to twenty one by five, y equal to one by five.